లో తెలుగు డాన్స్ మాస్టర్ జానీకి చోటు దక్కింది. ఈ స్టార్ డాన్స్ మాస్టర్ కు బెస్ట్ కొరియోగ్రాఫర్ గా తిరుచిత్రాంబలంలో మేఘం కురిసేను అనే పాటకు ఈ అవార్డు లభించింది. ఇదే సినిమా తెలుగులో తిరుగా విడుదలైంది. ఇదే ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్ లో హాట్ టాపిక్ అవుతోంది. ఇక రెండు వేల ఇరవై రెండులో దేశవ్యాప్తంగా సుమారు ఇరవై ఎనిమిది భాషల్లో విడుదలైన మూడు వందలకు పైగా సినిమాలను పరిశీలించిన నేషనల్ అవార్డు జ్యూరీ అందులో కొన్ని ఉత్తమ చిత్రాలను, నటీనటులను ఎంపిక చేసింది. కేంద్రం ప్రకటించిన డెబ్బైవ నేషనల్ అవార్డ్స్ లో తెలుగు డాన్స్ మాస్టర్ జానీకి
అన్యాయం జరుగుతుంది, జానీ మాస్టర్ నిజంగా తప్పు చేయలేదు, జానీ మాస్టర్ నిప్పు లాంటి వ్యక్తి అని తను తన మాటల్లో నేను విన్నా. సో మీరు రండి, వెంటనే మీ మీరు చెప్తున్నటువంటి వర్షన్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పగానే తను వెంటనే రావడం జరిగింది స్టూడియోకి. సో ముందుగా అసలు ఏం జరిగింది, జానీ మాస్టర్కు మరి అక్రమ సంబంధం ఉండేనా, లేకపోతే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మోసం చేసిందా తను అన్న అంశాలు పై తెరపైకి వస్తూ ఉన్నాయి కదా. సో దాంట్లో వాస్తవాలు ఎంతో ఎంతవరకు ఉన్నాయని అనేది మరి వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, నిజంగా ఆ షష్ఠి పేరు చెప్పకూడదు కావచ్చు దయచేసి. సో ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు జానీ మాస్టర్ మీద అంటున్నటువంటి అనుమానాలు లేకపోతే ఆమె చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా వాస్తవం కాదా?
కాదని అంటున్నాను.
కాదని అంటున్నారు. ఎట్లా చెప్తారు కాదనని?
ఇప్పుడు కాదు అని అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఫోర్ ఇయర్స్ అయింది తనతో చేసి, ఒక నాలుగు సంవత్సరాల నుంచి అసిస్టెంట్గా చేయనప్పుడు ఇప్పుడు ఎలా పెడతారు కంప్లైంట్ అనేది నేను అడుగుతున్నాను.
ఓకే,
కంప్లైంట్ పెట్టాలంటే సపోజ్ అప్పుడే పెట్టుండాలి కదా అయినప్పుడు. సరే, నేను ఇప్పుడు మాస్టర్ కరెక్టా కాదా అని నేను మాట్లాడట్లేదు. ఆ వ్యక్తి ఎవరైనా ఉండొచ్చు, సపోజ్ జానీ మాస్టర్ ఉండొచ్చు, అక్కడ ఏదో పుల్లారావు ఉండొచ్చు, ఏదో ఒక మాస్టర్ ఉన్నాడు. నేను ఎవరిని వకాల్తా తీసుకోవట్లేదు, జరిగిన వాస్తవాలు బట్టికే నేను మీతో మాట్లాడుతున్నాను. అక్కడ జరిగింది అనుకుందాం, సపోజ్ అసిస్టెంట్గా చేసినప్పుడా లేదా కలిసి ట్రావెల్ చేసినప్పుడు ఏదన్నా ఉండొచ్చు, చేశారని ఏవైతే అభి
అంటే వాళ్ళ వాళ్ళిద్దరు లివింగ్ లివింగ్ రిలేషన్షిప్లో ఉండేనా వాళ్ళిద్దరు?
నేను అభియోగాలు వచ్చి దాని గురించి ప్రజెంట్ మాట్లాడుతున్నాను మీతో. అభియోగం ఇప్పుడు ఏదైతే రేప్ చేశారు అని చెప్పేసి కంప్లైంట్ ఏదైతే యూట్యూబ్లో వైరల్ అవుతుందో వాటి గురించి నేను మాట్లాడుతున్నాను. ఆ అమ్మాయిని రేప్ చేశాడు అని చెప్పేసి అని ఆ విషయానికి అప్పుడే చెప్పుండొచ్చు కదా, మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నట్టు?
అంటే మీ మీ ఇప్పుడు అక్కడ అమ్మాయికి అన్యాయం జరిగింది, మీరు ఒక మహిళగా ఒక అమ్మాయికి సపోర్ట్ చేస్తారా లేకపోతే జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు అక్కడ ఇక్కడ ఒకటండి, అమ్మాయిలు అనగానే ఏది చెప్పినా నిజమని నమ్మకూడదు ఫస్ట్ ఒకటి. అబ్బాయిలలో కూడా మంచోళ్ళు ఉండొచ్చు కదా, మంచి చెడ్డ రెండు ఇద్దరి దగ్గరే ఉంటుంది. అమ్మాయిలు మంచిగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అబ్బాయిలు మంచిగా ఉండొచ్చు ఉండకపోవచ్చు. నేను ఓన్లీ న్యాయం వరకే సపోర్ట్ చేస్తా. అక్కడ వ్యక్తులు నేను చూడట్లేదు. అక్కడ అమ్మాయి అంటే ఎప్పుడు అమ్మాయి అంటే డౌన్ అని వెళ్ళకండి, అమ్మాయి కూడా అన్ని రైట్స్ ఉన్నాయి. కాబట్టి చెప్పేది ఏంటంటే అప్పుడే జరిగినప్పుడు ఆ ఇష్యూ ఎప్పుడైతే జరిగిందో అప్పుడే కంప్లైంట్ ఇవ్వకుండా ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? ఈ మధ్య ఏదైతే నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత అన్ని ఎందుకు? తర్వాత ఇంకొకటి పొలిటికల్గా తను తిరుగుతున్నాడు, ఇప్పుడు పొలిటికల్లో మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. సో ఇప్పుడే ఎందుకు వేయాల్సి వచ్చింది ఫోర్ ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్? నా క్వశ్చన్ అదొకటే, ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఎందుకు అడుగుతున్నారు?
ఫోర్ ఇయర్స్ ముందు వీళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ట్రావెల్ అయ్యారు.
చేశారు, అసిస్టెంట్ చేసింది ఆ అమ్మాయి.
అసిస్టెంట్గా అసిస్టెంట్ పక్కన పెడితే సరే, వృత్తిపరంగా పక్కన పెడితే వాళ్ళు పర్సనల్గా మ్యూచువల్గా తిరిగిరు, కలిసే ఉన్నారు ఉన్నారు రిలేషన్షిప్లో ఉండేనా?
తిరిగారు, ఉన్నారు. రిలేషన్షిప్ అని అంటారా, సహజీవనం అంటారా, దానికి ఏం పేరు ఇస్తారో నాకు తెలియదు. మణికొండలో హౌస్ చేసినప్పుడు, మణికొండలో హౌస్ తీసుకున్నప్పుడు కలిసి అయితే ఉండడం అయితే తెలుసు, ఖచ్చితంగా తెలుసు, కలిసి ఉన్నారు.
కలిసే ఉన్నారు వాళ్ళు. కానీ జానీ మాస్టర్కి ఆల్రెడీ పెళ్ళి అయింది కదా.
బా అవును, పెళ్ళయింది.
పెళ్ళి అయిన తర్వాత ఇంకొక అమ్మాయితో ఉండడం కరెక్ట్ కాదు కదా.
అవును, దానివల్లనే కదా ఇద్దరికి గొడవలు జరిగింది. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిస్సెస్ ఆ అమ్మాయికి చాలా రకాలుగా చెప్పి చూసింది. ఇప్పుడు ఒకటండి, ఒక అబ్బాయి విషయానికి వస్తే అబ్బాయిలే నేను సపోర్ట్ చేస్తున్నాను అని కాదు, ఏ టైంలో ఎవరైనా మనసు మారొచ్చు, ఇంకేదన్నా ఉండొచ్చు. నేను మాస్టర్ అమ్మాయితో ఉండలేదు, మాట్లాడలేదు, కలిసి ఉండలేదని నేను మాట్లాడట్లేదు. వాళ్ళు సపోజ్ రిలేషన్ ఉన్నా సరే ఇంత ఇంత కరెక్ట్గా ఇప్పుడు పక్కడబందిగా ప్లాన్ వేయాల్సిన అవసరం ఏందన్న ఒక్క టాపిక్ నేను మాట్లాడు.
ఇది ప్లాన్ అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? నిజంగా అమ్మాయి తన వల్ల మోసపోయింది కావచ్చు, అందుకోసమే ఇవాళ ఆమె ఆ విషయాన్ని బయట పెట్టింది.
మోసపోయినప్పుడు అప్పుడే చెప్పాలి కదా సార్. మేమందరం ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తాం, కావాలంటే ఆవిడకి మేము కూడా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇప్పుడు ఎందుకు పెట్టింది అనేది నాకు కావాలి.
ఇప్పుడే ఎందుకు పెట్టింది?
ఇప్పుడే ఎందుకు పెట్టింది?
అవాయిడ్ చేసిండా చేయలేదా జానీ మాస్టర్?
ఎవరిని?
ఇప్పుడు తనకు
జానీ మాస్టర్ అంటే ఇప్పుడు ఒక మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా వస్తుంటారు, వెళ్తుంటారు అమ్మాయిలు. చాలా మంది మాస్టర్స్కి అమ్మాయిలు మేల్ ఫీమేల్ ఇద్దరు ఉంటారు కొరియోగ్రాఫర్స్. సో వాళ్ళు వచ్చినప్పుడు మూవ్మెంట్ చూపించేప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళు కలిసి ఉన్నారా, ఏ విధంగా వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది, ఎందుకు వాళ్ళు లివింగ్ రిలేషన్లో ఉన్నారా, ఇంకేదన్నా ఉన్నారా, అప్పుడంతా లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది ఒకటి. అప్పుడు ఏదో కొన్ని ఇప్పుడు ఈ మధ్య వస్తున్నాయి, మా ఇలా వచ్చి వ్యాన్లో అలా అన్నారు, ఇలా చేశారు అని. సో ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్గా మా యూనియన్లోనే కార్డు కావాలి అని చెప్పేసి తీసుకున్నప్పుడు మా కొంతమంది అన్నారనమాట, ఒక ఫైవ్ ఇయర్స్ వరకు మాకు రూల్స్ ఉంటుంది, అసిస్టెంట్గా చేయాలి, ఫైవ్ ఇయర్స్ తర్వాతనే మాస్టర్ కార్డు తీసుకోవాలి, అందరికీ వర్క్ దొరకాలి మా యూనియన్లో, అందరికీ వర్క్ దొరకాలి కదా.
మీ యూనియన్లు ఉంటారు ఎందుకు?
ఇప్పుడు సపోజ్ అండి ఆయనకి వర్క్ రాదు, వెళ్ళి సాంగ్ చేశారు, సాంగ్ చెడిపోతే సంస్థకి కదా పేరు వచ్చేది. సో ఎక్స్పీరియన్స్ కావాలి, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలి. ప్రొడ్యూసర్ అంతంత డబ్బులు పెట్టి చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంటేనే వర్క్ మాస్టర్ కార్డు తీసుకోవాలి.
రైట్. ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్గా ఉన్నారు కదా, మీరు కూడా అసిస్టెంట్గా వర్క్ చేసిరా?
చేశానండి, తారా మాస్టర్ దగ్గర చేశాను, చనిపోయిన సలీం మాస్టర్ గారి దగ్గర చేశాను, గ్రేట్ సలీం మాస్టర్ గారి దగ్గర చేశాను, రాకేష్ మాస్టర్ గారి దగ్గర చేశాను, రామ్ గిరీష్ మాస్టర్ అని ఉన్నారు, వాళ్ళందరి దగ్గర చేశాను.
ఎవరి దగ్గర చేసిరు? ఓకే,
అసిస్టెంట్గా చేసిన తర్వాతనే నేను కొరియోగ్రాఫర్ అయ్యాను.
కొరియోగ్రాఫర్ అయ్యారు. సో ఓకే, అంటే ఇప్పుడు ఈమెను రాజకీయంగా కావచ్చు.
మామూలుగా ఇప్పుడు మన అసోసియేషన్ వాళ్ళు ఝాన్సీ, తమ్మిరెడ్డి భరద్వాజ్ వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టిండు.
అవును.
బట్ ఏదైనా ఒక అసోసియేషన్, సపోజ్ ఇప్పుడు మనకు పేరు ముంచిన ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉంది, వీటన్నింటిలో కూడా sexual harassment, sexual you know the harassment ఇవన్నీ కూడా జరుగుతాయి, సెక్షువల్ టార్చర్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
వాళ్ళకు సెక్షువల్ హరాస్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఇరవై ఏళ్ళ వ్యక్తి, ఇరవై ఏళ్ళ అమ్మాయి కొట్లాడుకుంటే, అంటే సపోజ్ ఏదో మనసు పడ్డారు, ఇన్ఫాక్చుయేషను, ఇంకే ఏ ఫ్యాక్చుయేషన్, whatever it may be, మనసు పడ్డారు, ఫిజికల్ కలిశారు, అది ఆ తెలియని ఏజ్లో.
హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి పోయి ఇరవై ఏళ్ళ అబ్బాయి మీద రేప్ కేసు పెడితే అని ఫ్యూచర్ అంతా సర్వనాశనం, ఎనభై ఏళ్ళు.
హ్మ్.
సో అక్కడ ఇంటర్నల్ కమిటీస్ ఉంటాయి, ఆ కమిటీస్ రిజాల్వ్ చేస్తుంది. సేమ్గా ఈ పంచాయతీ కోర్టుకి ఎక్కింది.
అవును.
మామూలుగా ఇప్పుడు మన
ఒక్కసారి ఆమె మే మొత్తం టోటల్గా ఆమె మైనర్గా జరిగిన అత్యాచారం జరిగింది. సో మెనీ టైమ్స్ ఆమె చాలా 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 మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు అని అన్నారు.
అవును.
ఆమె మైనర్గా ఉండేటప్పుడు ఆమె తల్లి ఉందా లేదా, ఆ లొకేషన్లో ఆమె కేర్ టేకర్గా ఆమె తల్లి ఉంది కాబట్టి మైనర్గా అత్యాచారం జరుగుతున్నప్పుడు అది ఇష్టం జరిగినా అయిష్టంగా జరిగినా ఫస్ట్ తల్లి మీద కేసు పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నువ్వు మైనర్ని అక్కడ తీసుకెళ్లి షూటింగ్ గార్డ్ అప్పచెప్పడం ఫస్ట్ తప్పు.
ఉమ్,
నువ్వు కేర్ టేకర్గా నీ బాధ్యత కదా.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయిని నువ్వు డైరెక్ట్గా ఒకవేళ నిజంగా జరిగి ఉంటే అది నువ్వు నువ్వు తప్పు. రెండోది ఆ లొకేషన్ ఎక్కడ, ఆ లొకేషను ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ వాళ్ళ మీద కేసు పెట్టాలి. వీళ్ళంతా ప్రోత్సహించారు. ప్రోక్స్ చట్టం ఏం చెప్తుందంటే ఆ చట్టంలో చేసేవాడి కంటే ప్రోత్సహించేవాడు ఇంకా నేరగాడు.
అవును. అవును.
కానీ
జానీ భాయ్, రాజకీయంలో ఇరుక్కుపోయావా భాయ్? రాజకీయాల దెబ్బకి బలైపోయావా రాజు జానీ భాయ్?